నమస్కారం, MANA NEWS కు స్వాగతం. భక్తులతో పోటెత్తిన పులిగుండు- వైభవంగా పులిగుండు తిరునాళ్లు. శేషవాహనంపై పులిగుండేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ. ప్రత్యేక అలంకరణలో పెనుమూరు రామలింగేశ్వర స్వామి ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఆధ్యాత్మిక ఆలయం, పర్యాటక కేంద్రమైన పులిగుండు బుధవారం వేలాది మంది భక్తులతో పోటెత్తింది. చిత్తూరు జిల్లా నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు శ్రీ పులిగుండేశ్వర స్వామి తిరునాళ్లకు విచ్చేశారు. ఆలయ చైర్మన్ మహాసముద్రం ప్రతాపరెడ్డి, ఎంపీపీ మహాసముద్రం హేమలత సురేష్ రెడ్డి, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు మహాసముద్రం ప్రదీప్ రెడ్డి కుటుంబ సభ్యులు పులిగుండేశ్వర స్వామికి తొలి పూజ చేపట్టారు. భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించుకున్నారు. ఆనవాయితీగా పెనుమూరు కమలాంబిక సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ప్రత్యేక అలంకరణలో పులిగుండు తిరునాళ్లకు విచ్చేశారు. ఈ సందర్భంగా పెనుమూరు రామలింగేశ్వర స్వామికి ఎదురుగా పులిగుండేశ్వర స్వామి వచ్చి తిరునాళ్లకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ కార్యదర్శి షణ్ముగరెడ్డి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు బాలకృష్ణారెడ్డి, యుగంధర్లు ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం ఆలయ ధ్వజస్తంభం ముందు కొబ్బరికాయలు కొట్టి కర్పూర హారతులు చేపట్టారు. తిరునాళ్లలో భాగంగా శ్రీ పులిగుంటేశ్వర స్వామి శేషవాహనంపై కొలువుదీరి గుండిపల్లె రోడ్డు, కనికాపురం రోడ్డు, కొత్త రోడ్డు, టానా వేణుగోపాలంపురం, సిఎస్ అగ్రహారం మీదుగా గిరి ప్రదక్షిణ జరిగింది. ఈ సందర్భంగా స్వామికి భక్తులు కొబ్బరికాయలు కొట్టి కప్పులు హారతులు ఇచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. తెలుగోండి ఎక్కే దిగే మెట్ల మార్గంలో అక్కడక్కడ భక్తులకు తాగునీటి సౌకర్యాలు కల్పించారు. ఎక్కి దిగే మెట్ల మార్గంలో అక్కడక్కడ భక్తులకు తాగునీటి సౌకర్యాలు కల్పించారు. పెనుమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. జెడ్పీటీసీ సభ్యులు జి దొరస్వామి యాదవ్, సింగిల్ విండో అధ్యక్షుడు కార్వేటి గోవిందరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి కంచర్ల చక్రవర్తి నాయుడు, రామకృష్ణాపురం మాజీ సర్పంచ్ నాగిరెడ్డి నరసింహారెడ్డి, వైస్ ఎంపీపీ కోదండం జ్యోతి, గుంటిపల్లె సర్పంచ్ మునిరత్నం రెడ్డి తదితరులు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు.
రామలింగేశ్వర స్వామి ఊరేగింపు పులిగుండు తిరునాళ్లకు ప్రత్యేక అలంకరణలో విచ్చేసిన పెనుమూరు రామలింగేశ్వర స్వామిని సాయంత్రం పెనుమూరు పురవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా భక్తులు కొబ్బరికాయలు కొట్టి కర్పూర హారతులు ఇచ్చారు.
శ్రీ కమలాంబికాదేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానము పెనుమూరు నందు ఉంది.
ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గుంటూరు తారక రామశర్మ, శివరామ శర్మ పాల్గొన్నారు.
పెనుమూరు గ్రామంలో వెలసి ఉంది. ప్రతి సంవత్సరము
ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు టీటీడీ దేవస్థానం వారిచే పులిగుంటేశ్వర స్వామి ఆలయం వద్ద హరికథ కాలక్షేపాలు ఏర్పాటు చేశారు.
ప్రతి సంవత్సరమును కనుమ రోజున స్వామివారు ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో పులిగుండు సమీపమునకు వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ టైంలో ఇక్కడికి వచ్చి ఆయన స్వామివారి దర్శన దర్శనార్థం ఇక్కడికి వచ్చి ఇక్కడ పులిగుంటేశ్వర స్వామి అమ్మవారు ద్రాక్షాయణి ద్రాక్ష
అలాగే కనికాపురం గ్రామస్తులచే కోలాటాలు, చెక్క భజన కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
పార్వతీదేవి
అమ్మవారు వెలిసి ఉన్నారు.
గుంటేశ్వర స్వామి గుంటేశ్వర.
స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. స్వామివారు ఆ స్వామి ఈ స్వామి వారిని తీసుకుని వచ్చి ఇక్కడ పరి పరిచయ పరిచయస్థంలాగా చేసుకొని స్వామివారికి స్వామివారికి కరచాలనం ఇచ్చి స్వామివారు ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఇక్కడ పుర ప్రజలందరూ కూడా ఈ రెండు దేవతలను ఇక్కడ కమలాంబికాదేవి సమేత రామలింగేశ్వర స్వామిని గాను, పులిగుంటేశ్వర స్వామి పార్వతీదేవి సమేత పులిగుంటేశ్వర స్వామి ఇద్దరూ కూడా ఇక్కడ పక్కన పక్కన ఉండి తర్వాత పెనుమూరు గ్రామానికి వెళ్ళి గ్రామంలో గ్రామమున గ్రామంలో గ్రామ గ్రామోత్సవం కూడా జరుగుతుంది. తర్వాత పెనుమూరు ప్రజ పుర ప్రజలందరూ కూడా స్వామివారికి కర్పూరము, హారతి, ధూపదీప నైవేద్యములతో అందరూ కూడా ఘనంగా స్వాగతం పలుకుతారు. ఈ కార్యక్రమాన్ని ఈ కార్య ఉభయదారులుగా ఉభయదారులు కూడా మన జ్ఞానందరెడ్డి గారు, నరసింహారెడ్డి గారి చే జరుగుతుంది. ప్రతి సంవత్సరము పురాతనం నుంచి కూడా చాలా ఏళ్లుగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఇది చాలా వైభవంగాను క్లుప్తంగాను జరుగుతుంది. ఈ దేవాలయం కూడా బాగా అభివృద్ధి చెంది ఉంది. ఈ దేవాలయము ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా పౌర్ణమి దినమున గిరి ప్రదక్షిణ అందరూ కూడా బాగా చేస్తారు. ఇక్కడ అన్నదానము అంతా కూడా బాగా జరుగుతుంది. అన్ని విధాలా బాగుంది. అన్ని విధాల కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా బాగా జరుగుతుంది. ఓం నమః శివాయ.
మేకల షణ్ముఖం రెడ్డి, మాది కనికాపురం విలేజ్. నేను ఇప్పుడు సంవత్సరంగా ఈ గుడిలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ నేను గుడిలో దేవునికి సేవ చేసేదానివల్ల నాకు ఎంతో మనస్తృప్తిగా ఉంది. ముప్పై రెండేళ్ళు నేను ఉద్యోగం చేసినా కానీ నాకు అంత తృప్తి లేదు. ఈ సంవత్సరంలోనే నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది. ఇది ఈ పులిగుండు చరిత్రకు వస్తే పూర్వం పులిగుండులో పార్వతీ పరమేశ్వరులు ఇది ఒక పెద్ద పట్టణంలాగా ఉండేది. అప్పుడు పార్వతికి తలనొప్పి వచ్చిందంట. తలనొప్పి వచ్చినప్పుడు ఆయన వచ్చిందే ఆ విలేజ్లో పోయి మందు అడిగింది ఆమె, తైలం అడిగితే ఎవరు మా దగ్గర లేదు, మీ దగ్గర లేదని అడిగా అన్నారు. అందుకు ఆయన కోపం వచ్చి శపించిందంట. మొత్తం రాళ్ళులాగా మారిపోవాలి, గుట్టలాగా మారిపోవాలి అట్లా అప్పటి నుండి శపించారు.
పార్వతీదేవి శపించారు.
అప్పటి నుండి ఇది రాళ్ళుగా మారిపోయింది. దేవి గారు అట్లా శపించినప్పటి నుండి రెండు గుండ్లుగా తయారైంది. అది ఒకటి పార్వతీదేవి గాను, ఒకటి పరమేశ్వరుడు గాను ఈ మేము భావిస్తాము. దీన్ని ఈ ఇక్కడ ఈ సో ప్రతి సోమవారం ప్రతి సోమవారం వచ్చేసింది పూజలు జరుగుతుంది. తర్వాత ప్రతి పౌర్ణమి పూజ జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది. సోమవారం కూడా ఇప్పుడు ప్రతి సోమవారం అన్నదానం చేస్తున్నాము. ఈ దేవుని దర్శించుకోవడానికి, పులిగుండు దర్శించుకోవడానికి ఒక తమిళనాడు తమిళనాడు మన ఆంధ్రానే కాకుండా తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, మన దేశంలో నలుమూలల నుండి ఇక్కడికి వస్తూ యాత్రికులు వస్తూ ఉంటారు. ఇది ఎంతో పవిత్రమైనది స్థలం. ఇది స్వయాన పరమేశ్వరుడు వెలిసిన స్థలం ఇది. కాబట్టి ప్రతి సంవత్సరం మేము సంక్రాంతి కనుమ అంటే నాలుగు ఎక్కడికి నాలుగు మూడు రోజుల పండుగ అయితే ఇక్కడ మేము నాలుగు రోజులు పండుగ చేసుకుంటాం. కనుమ మరుసటి రోజు ఈ గుడి వద్ద పవిత్రంగా చాలా గొప్పగా పండుగ చేసుకుంటాము. దీనికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు.
పేరు పరమేశ్వర రెడ్డి, మాది గుంటిపల్లి సొంత ఊరు. ఇక్కడ స్వయంభూ శ్రీ పులిగుంటేశ్వర స్వామి దేవస్థానానికి ఆయన పాదాల చెంత పుట్టడం అనేది నిజంగా మేము చేసుకున్నటువంటి గర్వకారణం. నేను నాకు నాకు చిన్నప్పటి నుంచి నాకు ఈ ఊరు గుంటిపల్లి అని అంటే పలానా గుండు పులిగుండు వల్ల మాకు ఆ పేరు వచ్చింది. కాబట్టి మాకు అసలు ఈ ఊర్లో పుట్టడం అనేది కూడా చాలా అదృష్టము. ఇక్కడ పులిగుంటేశ్వర స్వామి దేవాలయం విషయానికి వస్తే చాలా భక్తి శ్రద్ధలతో ఏది తలుచుకుంటే అది తప్పకుండా జరుగుతుందని చెప్పేసి అని చాలా మా పెద్దలు కూడా చెప్పేవాళ్ళు. నా పేరు పరమేశ్వర రెడ్డి. ఈ పులిగుంటేశ్వర స్వామి దేవస్థానం ఈ ఈశ్వరుని గురించి నాకు ఆ పేరు పెట్టినారని చెప్పేసి అని మా తాత అవ్వ వాళ్ళు మా నాయన వాళ్ళు చెప్పేసే చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఈ దేవునికి గురించి నాకు ఆ పేరు కూడా పెట్టినారని చెప్పేసి అని. కాబట్టి ప్రతి ప్రతి సోమవారము నిత్యం పూజ జరుగుతుంది. ఇట్లా ప్రతి సంవత్సరము నాలుగో రోజు పండగ నాలుగో రోజు ఈ ఈ కార్యక్రమం చాలా ఉత్సవం అంటే చాలా అసలు మన జిల్లా నలుమూల నుంచి కూడా ఇక్కడికి భక్తులు చాలా వందలు కాదు వేల సంఖ్యలో ఇచ్చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఈ వెయ్యి అడుగుల మన పులిగుండు అది చాలా విశిష్టమైంది అనమాట. అక్కడ ఈ దీనివల్ల బాగా అసలు ఏ భగవంతుని మా మనసులో కానీ నిష్ఠగా ఏది తలుచుకుంటే అది జరుగుతుంది అనేది జనాల అభిప్రాయం.
ఈ పులిగుండు దగ్గర నాకు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో వస్తున్నాను. ఈ పురాతన నుంచి మా తాతల కాలం తెలీదు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ రాజుల కాలంలో సైన్యం పోయి యుద్ధానికి వేలూరు కోటకు పోయినట్టుగా వాళ్ళు వర్తమానం రాలేదని అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళు రాజులు వస్తే ఈ గుడి ఎదురుగా వస్తే వాళ్ళు వర్తమానం రాలే కోపంతో ఆవేశంతో కత్తిని బయట తీస్తే వాళ్ళ రక్తం చూడండి లోపల పెట్టరంట. ఆ భయానికి వీళ్ళు పులిగుండు స్వామిని తలుచుకుంటే అప్పుడు ఆ కత్తి రాజులు కిందికి రాలేదు. అప్పుడు వీళ్ళు ఏం చేసినారు, మా తప్పు ఏదైనా ఉంటే చెప్పండి అంటే మేమేం లేదు పులిగుండు స్వామిని తలుచుకున్నామని ఆ సైన్యం చెప్తే, అయితే మాది కూడా తప్పు అంటే అప్పుడు కత్తి వచ్చేసినట్టుగా సరే మా తప్పు జరిగింది ఇంకేం అను అనేసి ఇది రాత్రి వచ్చి శివయ్య ప వీళ్ళకి వచ్చి ఏం చెప్పాడంటే, కల్లా వచ్చి ఆ పులిగుండి ముందర మూడు గుండ్లు ఉన్నాయి, గుండెల మధ్యలో పుట్టుంది, పుట్టుకు పూజ చేయండి నేను వెలస్తాననేసి రాజులు కల్లా చెప్తే అప్పుడు ఆ రాజు సైన్యాన్ని పంపించి ఆ గుండ్లు సంధిలో ముండ్లు కంపలంతా తొలగించి ఆ పుట్టకు పూజ చేస్తూ ఉంటే కొద్ది సంవత్సరాలకి ఆ పుట్టలో నుంచి పరమశివుడు విగ్రహం స్వయంభుగా కనిపించటం, అప్పుటాలని గుడి కట్టి అక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. నాకే తెలీదు, మా నాయనకే తెలీదు, నాకు తెలిసి చాలా డెవలప్ అయింది. జ్ఞానేంద్ర కూడా పులిగుండు పైకి మెట్లు ఆయన సొంత నిధులతో పెట్టించి ఏదో డెవలప్ చేశాడు. ఏదో జనాలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు, జనాలు పోతూ నిత్యం పోతూ వస్తున్నారు. ఆయన సహాయంతో అది పులిగుండు పైన జరిగింది. ఇది
ఈ పులిగుండులో వచ్చి మాకేంటంటే నాకు తెలిసిన కూడా ఉద్యోగాలు నాకు వచ్చిన కూడా కట్ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ వచ్చి పులిగుండులో సేవ చేస్తే నాకు ఆయన సేవ చేసిన దానివల్ల నాకు కాలు ఇరిగినా కూడా ఆయన నన్ను కాపాడుకొని బాగా యాక్టివ్గా నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నమ్మిన వాళ్ళకు బంగారుగా ఉంది. నాకు ఆయన ఇచ్చిన భిక్షే జ్యోతిష్యం కానీ వాస్తు కానీ ఆయన నమ్మి సేవ చేస్తే నేను డబ్బులు అంత తీసుకోలేదు కాబట్టి ఆ ఉత్సాహంతో భగవంతుడు నాకు ఆ విధులు ఇచ్చినాడు. ఈయన నమ్మిన వాళ్ళకి ఎప్పుడు బంగారే కానీ సరే ఏముండదు. అంత మహత్వమైన పులిగుండు. ఇక్కడ ప్రతి ఏటా ముందు పారేట కూడా జరుగుతూ ఉన్నది పులిగుండు దగ్గర. అది ఇప్పుడు ఆడ కైలు బీడలేదు కాబట్టి ఇప్పుడు అక్కడ నిలిచిపోయింది.
పారేటి ఉత్సవం జరగట్లేదు.
ఆ పారేట ఇప్పుడు జరగడం లేదు. కానీ ఇక్కడ వచ్చి ప్రతి పౌర్ణమి అన్నదానం, ప్రతి పౌర్ణమి గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంది.
గిరి ప్రదక్షిణ జరుగుతుంది స్వామి ప్రతి.
అన్నాలు వేలాది మంది భక్తులు వస్తున్నారు. మూడు స్టేట్లు తమిళ తమిళనాడు నుంచి కర్ణాటక, ఇటు ఆంధ్ర జనాలు భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు. మాకు ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది కాబట్టి పులిగుండు ఇది మాకు ప్రసిద్ధి చెందింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మన పరిసర ప్రాంతాల పులిగుండు వచ్చా మా జరిగింది కాబట్టి మాకు చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంది. జై హింద్. ఓం నమ శివాయ.
విలువగల రాజముద్గరాన్ని ధరించి జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపండి. శుభం.
అక్కడికి వెళ్ళ.
మంగళ చెప్పరా రేయ్.
విష్ణోర్యత్పరమం పదం పర్యాప్త్యానంతరాయాది సర్వస్యోమోదిరాప్త ఉత్తమః సర్వస్యాప్తి సర్వస్య సిద్ధే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.